హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel triple S Reload.
I
ఐదేళ్ల కిందట చైనాలో వచ్చిన కరోనా అనే మహమ్మారి మన ప్రపంచాన్నంతా కుదిపివేసింది. ఇప్పుడు అదే విధంగా చైనాలో మరో వైరస్ విజృంభిస్తుంది. ఆ వైరస్ పేరు hmpv virus.
S
ఎంతో మంది ప్రాణాలను బలి తీసుకున్న ఇలాంటి డేంజరస్ వైరస్ గురించి మనం ముందే అవగాహన కలిగి ఉండడం చాలా ముఖ్యం.
ఇది కోవిడ్ నైన్టీన్, ఫ్లూ, ఇతర శ్వాసకోశ రుగ్మతలను పోలి ఉంటుంది. జ్వరం, దగ్గు, ముక్కు కారడం, గొంతు నొప్పి వంటివి ఉంటాయి. వైరస్ తీవ్రత ఎక్కువగా ఉన్న వారిలో ఇన్ఫెక్షన్ సోకిన మూడు ఆరు రోజులలోగా లక్షణాలు బయటపడతాయి.
నిమోనియాకు దారితీయచ్చు.
చిన్నారులు, వృద్ధులు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వారిలో ఇది తీవ్ర అనారోగ్యాన్ని కలిగించే అవకాశం ఉంది.
ఈ వైరస్ ఎలా వ్యాప్తి చెందుతుంది అంటే తుమ్ములు, దగ్గు వల్ల వెలువడే తుంపర్ల నుంచి, వైరస్ బారిన పడిన వారిని సన్నిహితంగా మెలగడం, బాధితులకు తాకి ఆ చేతులతో ముక్కు, కళ్ళు, నోటిని తాకినప్పుడు కూడా ఈ వైరస్ వ్యాప్తి చెందుతుంది. ఈ వైరస్ ని మనం ఈ విధంగా నివారించవచ్చు.
ఈ
చేతులని తరచూ సబ్బుతో కనీసం ఇరవై సెకండ్లు కడుక్కోవాలి. చేతులను శుభ్రం చేసుకోకుండా నోరు, ముక్కు, కళ్ళను తాకద్దు. బహిరంగ ప్రదేశాల్లో మాస్క్ ధరించండి. వైరస్ బారిన పడితే బయటకి తిరగద్దు. అదే విధంగా మన ఇంట్లో వాడే వస్తువులను, తినే పదార్థాలను నీట్గా శుభ్రం చేసుకుని వినియోగించాలి. కనీసం ఇటువంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటేనైనా మనం కొన్ని కొంత మేరకు వరకైనా సరే వైరస్ బారిన పడే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. మాస్క్ తప్పనిసరిగా వినియోగించండి. బయటికి వెళ్తే చిన్నపిల్లలు, వృద్ధులు కనీసం జాగ్రత్తగా చూసుకోండి వాళ్ళనైతే, ఎందుకంటే వాళ్ళలో ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువగా ఉంటుంది. ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి. ఈ వైరస్ పిల్లలకు కూడా సోకవచ్చని కొందరు వైద్య నిపుణులు సూచిస్తున్నారన్నమాట. ఎందుకైనా మంచిది, పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా ఉంచుకోండి. బయటకి ఎక్కడికి పంపించవద్దు మీరు లేకుండా.
మీకు.
వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, మీ ఇంట్లో పిల్లలకి, పెద్దలకి అందరికీ ఈ వైరస్ గురించి అవగాహన కలిగించండి. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye, take.